హాయ్ అండి అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు అలి ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ తెలుసుకుందాం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఇక విషయంలోకి ఏంటైతే రేషన్ కార్డులు ఉన్నవారికి అలర్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లోనే బియ్యం పంచదార ఇతర రేషన్ సరుకులను పంపిణీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం ఎండియు వాహనాలను నిలిపివేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో మండల కేంద్రాల నుంచి స్టాకును రేషన్ షాపులకు తరలిస్తున్నట్లు తెలుస్తుంది అటు అరవై ఐదేళ్ల పైబడిన వృద్ధులు దివ్యాంగులకు మాత్రం రేషన్ డీలర్లు ఇంటికి తీసుకొచ్చి సరుకులు సరఫరా చేస్తారని తెలియజేయడం జరిగింది సో అంటే ఇప్పటి వరకు ఏవైతే రేషన్ సరుకులు ప్రజల ఇళ్ల వద్దకు వెళ్ళి సరఫరా చేశారో ఇప్పటి నుంచి రేషన్ దుకాణాల నుంచే ఈ సరుకులను పంపిణీ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది దీని గురించి మీరేమనుకుంటున్నారీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి